అందరికీ నమస్కారం. ప్రస్తుతం ఉన్న మోడర్నైజేషన్లో విద్యార్థులు ఫోన్లకు, టీవీలకు, మామూలు వీడియో గేమ్స్కు అలవాటై తర్వాత ఎడ్యుకేషన్ స్టాండర్డ్స్ చాలా తక్కువ ఉండి విద్యార్థులకు ఇప్పుడు ఎఫ్ఎల్ఎస్, ఎఫ్ఎల్ఎన్ ఇప్పుడు ప్రభుత్వ పాఠశాలలో కానీ ప్రైవేట్ పాఠశాలలో చదువుల కోసం చాలా ఖర్చు పెడుతున్నారు. మరి దానికి సంబంధించి ఈ ఎఫ్ఎల్ఎస్, ఎఫ్ఎల్ఏను సంబంధించి కానీ లేకపోతే విద్యా ప్రమాణాలు పెరగడానికి, లాంగ్వేజెస్, తర్వాత అర్థమెటిక్ ఇంప్రూవ్ కావడానికి కొత్తగా ఫోన్ను వాడుతూ కూడా మరి విద్యార్థులు ఎలా నేర్చుకోవచ్చు, AI AXL ఇట్లా ఎలా లాగిన్ కావాలి, ఎలా తెలుగు, ఇంగ్లీష్, Maths నేర్చుకోవాలో ఈ వీడియోలో నేను వివరించే ప్రయత్నం చేస్తాను. ముందుగా మీరు గూగుల్కు వెళ్ళండి. AI AXL అని మామూలుగా టైప్ చేసినా ఏఎక్స్ ఇట్లా welcome to AXL అని వస్తుంది. మీకు welcome to AXL ఇలా క్లిక్ చేయండి. చేసిన తర్వాత ఇది కంటిన్యూ ఆల్ అంటే ఇది అసిస్టెంట్ లాంగ్వేజ్ లెర్నింగ్ పోర్టల్, ఇది అసిస్టెంట్ మ్యాథ్ లెర్నింగ్ పోర్టల్. మామూలుగా మనకు లాంగ్వేజ్ కావాలన్నప్పుడు జస్ట్ కంటిన్యూ ALL కొట్టండి, లాగిన్ పేజ్ వస్తుంది. ఇక్కడ స్టూడెంట్గా విద్యార్థి లాగిన్ కావాలంటే మాత్రం యూజర్ నేమ్, పాస్వర్డ్, పెన్ నెంబర్ను ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అలాగే ఒకవేళ స్టూడెంట్ కాదు, తర్వాత పెన్ నెంబర్ లేదనుకోండి, గెస్ట్గా వెళ్ళి మీ ఇష్టమున్న నెంబర్ని ఒక లెవెన్ డిజిట్ నెంబర్ని మనం టైప్ చేసినట్టయితే అక్కడ అట్లా కూడా జాయిన్ కావచ్చు. మామూలుగా లేకపోతే స్టూడెంట్ స్టూడెంట్ అయితే ఏ స్థాయిలో ఉన్నాడు, ఏ క్లాసు అనేది కూడా మనకు విద్యార్థికి తెలిసిపోతుంది. ఇలా మనం క్లిక్ చేసినట్టయితే విద్యార్థుల యొక్క మామూలుగా ఇవన్నీ మా విద్యార్థులు లాగిన్ అయిన నెంబర్స్, ఇలా ఏదో ఒక నెంబర్ని మామూలుగా క్లిక్ చేసి కూడా నేను వెళ్ళొచ్చు. అంటే ఈ విద్యార్థుల యొక్క ఇట్లా ఇతను లెవెల్ సెవెన్లో ఉన్నాడు ఈ అబ్బాయి కాబట్టి, అంటే ఈ లెవెల్ వన్, లెవెల్ జీరో కాంచి స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు లెవెల్ సెవెన్ అన్నప్పుడు మామూలుగా ఇది ఇది ఇంగ్లీష్ సంబంధించింది. ఈ విధంగా సెంటెన్స్ ఫామ్ చేయడం అనేది ఇక్కడ ఉంటుంది. ఈ లిజన్ వినొచ్చు, విని ఆ సెంటెన్స్ను ఫామ్ చేయాలి. అలా మేము పూర్తిగా నెక్స్ట్ వీడియోలలో వివరించే ప్రయత్నం చేసి ముందుగా మాత్రం అలాగే గెస్ట్ గెస్ట్గా ఇక్కడ లెవెన్ డిజిట్స్ మామూలుగా అయితే మీ ఇష్టం ఉన్న ఏదైనా ఒక నెంబర్ని ఎంటర్ చేసి ఆ లెవెన్ డిజిట్స్ను ఎంటర్ చేసి గెస్ట్గా కూడా అంటే విద్యార్థి కావాల్సిన అవసరం లేదు, పెన్ నెంబర్ అవసరం లేదు, ఏదైనా ఒక నెంబర్లు ఇష్టం ఉన్నట్టు డబల్ టూ సిక్స్ ఫోర్ ఏదో నెంబర్ ఎంటర్ చేసిన గెస్ట్గా ఇది లాగిన్ కావాలి. ఇలా లాగిన్ అయితే కూడా మనం ఇతను ఈ గెస్ట్గా అయిన ఒక విద్యార్థి కూడా అతను లెవెల్ ఫోర్లో ఉన్నాడు. ఇక్కడ స్టార్ట్ అనే కింద బాటంలో ఉంది, స్టార్ట్ లెవెల్ త్రీ అని ఉంది. ఇక్కడ స్టార్ట్ లెవెల్ త్రీ అన్నప్పుడు the sun shines. ఒకవేళ విద్యార్థి చదవలేకపోతే ఇట్లా వినొచ్చు, the sun shines. Okay, ఈ విధంగా చెప్పి మళ్ళీ దీన్ని చెప్పాలి, the sun shines అని క్లిక్ చేసి మళ్ళీ ఇక్కడ చేసిన తర్వాత ఆ విద్యార్థి వినొచ్చు, మళ్ళీ అనొచ్చు. నెక్స్ట్ కూడా మళ్ళీ వెళ్ళాల్సి ఉంటుంది. నెక్స్ట్ వెళ్తే ఫిష్ స్విమ్స్, ఇట్లా బొమ్మ ఉంటుంది, ఫిష్ స్విమ్స్. ఇది విద్యార్థి చదవలేనప్పుడు ఇది వినాలి, లేక మళ్ళీ నెక్స్ట్ ఆ విద్యార్థి అది విన్నదాన్ని మళ్ళీ దీన్ని చెప్పి అనాలి. స్విమ్స్ ఈ విధంగా. ఇది ఇంగ్లీషు. మామూలుగా తెలుగు మళ్ళీ కావాలన్నప్పుడు కూడా ఇక్కడ మనకు బ్యాక్ వచ్చేసి ఇక్కడ లాంగ్వేజ్ చేంజ్ కూడా చేసుకోవచ్చు. ఇక్కడ ఇంగ్లీషు లాంగ్వేజ్ ఉంది, ఇప్పుడు తెలుగు ఉంది. తెలుగు లాంగ్వేజ్ అని క్లిక్ చేసి కన్ఫర్మ్ కొడితే ఇక్కడ ఇప్పుడు తెలుగు లాంగ్వేజ్కి వచ్చింది. ఇప్పుడు తెలుగు లాంగ్వేజ్లో బాటంలో స్టార్ట్ లెవెల్ టూలో ఉన్నాడు, ఇట్లా లెవెల్ టూ. ఈ విధంగా విద్యార్థి ఇప్పుడు ఇదేంది పక్షి అని ఉంది, ఇది చదవరాకపోతే ఇది విని ఇట్లా విని పక్షి, ఓకే విన్నాడు. తర్వాత ఇది దీన్ని చెప్పి అనాలి పక్షి అని, మళ్ళీ దీన్ని వెంటనే క్లిక్ చేయాలి. ఈ విధంగా క్లిక్ చేసి మళ్ళీ అతను ఏమన్నాడు అనేది కూడా మధ్యలో ఈ వీడియో ద్వారా వినొచ్చు. తర్వాత నెక్స్ట్ మళ్ళీ అదే అనాలనుకుంటే ఈ బాట దీన్ని క్లిక్ చేసినట్టయితే మళ్ళీ కూడా అనొచ్చు పక్షి, క్లిక్ చేయొచ్చు. లేదా నెక్స్ట్ నెక్స్ట్కి వెళ్ళేది బొప్పాయి. ఆ విద్యార్థి చదవడం రాకపోతే ఇక్కడ వినొచ్చు, తర్వాత దాన్నే మళ్ళీ అనడం. ఇలా రిపీటెడ్గా తెలుగు నేర్చుకోవచ్చు. లెవెల్ లెవెల్స్ వారీగా ఉంటుంది. దీని తర్వాత ఒకవేళ మ్యాథ్స్ కావాలన్నప్పుడు బ్యాక్ రావాలి, continue to A L L assisted maths learning, continue to A M L ఇక్కడ క్లిక్ చేయాలి. ఇక్కడ కంటిన్యూ టు AML click చేసినప్పుడు యూజర్ నేమ్ కొట్టాలి. ఇక్కడ కూడా నేను కొంత మా విద్యార్థులు లాగిన్ అయిన పాస్వర్డ్స్ ఉన్నాయి. ఇక్కడ క్లాస్ కూడా ఎంటర్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇది సెకండ్ క్లాసా థర్డ్ క్లాసా ఏదైనా క్లాస్ ఎంటర్ చేసిన తర్వాత సైన్ ఇన్ అని వస్తుంది. ఇక్కడ సైన్ ఇన్ అని మనం క్లిక్ చేయాల్సి ఉంటుంది. లాగ్డ్ సక్సెస్ఫుల్లీ. ఇక్కడ welcome ready to be a maths star. మామూలుగా పెన్ నెంబర్ అనేది విద్యార్థులకైతే లెవెన్ డిజిట్ నెంబర్ను ఎంటర్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. నెక్స్ట్ ఇట్లా రెజ్యూమ్, మామూలుగా సెకండ్ థర్డ్ ఫోర్త్ ఇట్లా క్లాసెస్ ఉంటాయి, ఆ క్లాసు వాళ్ళకైతే చేయొచ్చు. ఇక్కడైతే ఈ విద్యార్థి మామూలుగా అయితే సబ్ట్రాక్షన్లో ఉన్నాడు. మామూలుగా ఫైవ్లకి వెళ్ళి ఎయిట్ పోదు, బారోయింగ్ తీసుకుండు. ఇక్కడ ఫిఫ్టీన్ ఫిఫ్టీన్లకి వెళ్ళి ఎయిట్ పోతే ఇట్లా జస్ట్ క్లిక్ చేసి విద్యార్థి సెవెన్ అనే విధంగా ఎంటర్ చేసుకుంటూ వెళ్ళాలి. నెక్స్ట్ ఇక్కడ ఏందనేది ఆ విద్యార్థి ఎంటర్ చేసిన తర్వాత మనం సబ్మిట్ మామూలుగా ఇది వచ్చిన తర్వాత సబ్మిట్ వస్తుంది. సబ్మిట్ కొడితే ఇప్పుడు ట్రై అగైన్ రాంగ్ చేయడం జరిగింది కాబట్టి ఇక్కడ ట్రై అగైన్ వచ్చింది. మళ్ళీ ఈ సెవెన్ మాత్రం కరెక్ట్, ఈ ఫైవ్ వన్ రాంగ్ అయింది. ఇక్కడ బారోయింగ్ పోయింది టూ ట్వెల్వ్ అంటే ఎయిట్, ఇక్కడ ఫోర్ వస్తుంది కాబట్టి విద్యార్థి అంటే ఇక్కడ ఫోర్ కొట్టాలి, మళ్ళీ సబ్మిట్. ఇక్కడ కూడా మళ్ళీ ఇక్కడ ఫోర్లోకి వెళ్ళి వన్ బారోయింగ్ పోయింది కాబట్టి ఇక్కడ త్రీ వస్తుంది, అది కూడా సబ్మిట్ త్రీ. ఈ విధంగా ఇప్పుడు సబ్మిట్ కొడితే కరెక్ట్ అని వచ్చింది. ఈ విధంగా తెలుగు, ఇంగ్లీషు, మ్యాథ్స్ వివిధ లెవెల్స్లో వెళ్ళొచ్చు. మీరు వీటికి లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు చూడొచ్చు. ఈ విధంగా విద్యార్థి మామూలుగా ఇది ఇంగ్లీష్ మీడియం వస్తుంది, తెలుగు మీడియం వస్తుంది. ఇప్పుడు ఇట్లాగ వస్తే తెలుగు మీడియము, నెక్స్ట్ ఇదైతే ఇంగ్లీష్ మీడియము. ఈ విధంగా విత్ ఎక్స్ప్లెనేషన్ తోటి వస్తుంది. నెక్స్ట్ నెక్స్ట్గా వెళ్ళొచ్చు. ఇది కొంత అందరికీ ఉపయోగపడుతుంది, వేరే ఎవరైనా ఉపయోగించవచ్చు. కాకుండా తెలుగు ఇంగ్లీష్లో మాత్రం స్టూడెంట్గా యూజర్ నేమ్ పాస్వర్డ్ రెండు కూడా పెన్ నెంబర్స్ ఎంటర్ చేయాలి. మామూలుగా విద్యార్థి పెన్ నెంబర్స్ అనేవి ఇప్పుడు ప్రతి పాఠశాలలో మీరు ఉపాధ్యాయులను అడిగితే ఇస్తారు, ఆ ఇంటి దగ్గర మీరు వాడుకోవచ్చు. ఒకవేళ పెన్ నెంబర్ కాకుండా గెస్ట్గా కూడా మీ ఇష్టమున్న లెవెన్ డిజిట్స్ ఏదో ఒక నెంబర్ని ఇప్పుడు ఎంటర్ చేసి మీరు వెళ్ళొచ్చు. సింపుల్గా నేను one triple nine one two three four nine ఇట్లా ఏదో సింపుల్గా ఎంటర్ చేయడం జరిగింది. ఈ విధంగా ఏదైనా ఒకటి నెంబరు ఎంటర్ చేసి మీ ఇష్టం ఉన్న నెంబర్ ఎంటర్ చేస్తే ఈ విధంగా let us test your language skills, take the assessment to discover your level అని ఇట్లా వస్తుంది. స్టార్ట్ అసెస్మెంట్ అని క్లిక్ చేయొచ్చు, లేకపోతే ఇక్కడ మనం లాంగ్వేజ్ మార్చుకోవచ్చు, ఇక్కడ తెలుగా ఇంగ్లీషా మార్చుకోవచ్చు.
మామూలు ఇంగ్లీష్ అయితే ఇంగ్లీషు. స్టార్ట్ అసెస్మెంట్ అని ఇలా క్లిక్ చేయొచ్చు. ఇది Rima likes to read books, ఇలా స్టార్ట్ అయితే ఇలా అవుతుంది. మామూలుగా మనం చెప్పొచ్చు Rima likes to read books, ఇట్లా చెప్పాలి. మళ్ళీ నెక్స్ట్ పోవచ్చు, వినొచ్చు. ఈ విధంగా అయితే ఇది ప్రతి విద్యార్థి కూడా ఉపయోగించవచ్చు. పేరెంట్స్ కూడా విద్యార్థుల ప్రమాణాలు పెరగడానికి మరి ఎంతో డబ్బులు ఖర్చు పెట్టి ఫీజులు కట్టి పంపిస్తున్నాం. ఫోన్ ఇచ్చినప్పుడు ఈ జస్ట్ AI AXL అని కొట్టి మీ వీరు ఒక లెవెన్ డిజిట్ నెంబర్ని ఆ గెస్ట్లో వెళ్ళండి. ఒకవేళ మీరు స్టూడెంట్గానే వెళ్ళాలి, మీ విద్యార్థి third class, fourth class, fifth class ఇట్లా క్లాసులో ఏమి ఉన్నాడు అన్నప్పుడు మీ సార్ల అని అడిగి ఆ పెన్ నెంబర్ను తీసుకొని ఎంటర్ చేసి రోజు ప్రాక్టీస్ చేయించవచ్చు, లెవెల్స్ ఇంప్రూవ్ చేసుకోవచ్చు. ఓకే, ఏదైనా డౌట్ ఉంటే మీరు కామెంట్ చేయండి. I will clarify your doubts. Thank you.